Welcome to Mega9 TV. నేను మీ జనని. తెలుగు బుల్లితెరపై జబర్దస్త్ కామెడీ షో ఏ రేంజ్ లో సక్సెస్ అయిందో అందరికీ తెలుసు. జబర్దస్త్ ప్రోగ్రామ్ ద్వారా ఎంతో మంది ప్రతిభావంతులు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఇక్కడ వచ్చిన పాపులారిటీతో వెండితెర పైన అడుగుపెట్టి సక్సెస్ అవుతున్నారు. ఆ షోలో కామెడీ స్కిట్స్ తో పాటు కొన్ని జంటల ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ బుల్లితెర ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకుంటుంది. ఇలాంటి వారిలో Varsha Emmanuel జంట కూడా ఉంది. జబర్దస్త్ షోలో Emmanuel Varsha జోడీది హిట్ పెయిర్. సుడిగాలి సుధీర్ రష్మి జంట తర్వాత జబర్దస్త్ నుంచి అంత పాపులర్ అయ్యారు Emmanuel Varsha జంట. Varsha Emmanuel మధ్య లవ్ ట్రాక్ నడుస్తోందని బుల్లితెరపై ఎప్పటి నుంచో హైలైట్ చేస్తున్నారు. సమయం వచ్చినప్పుడల్లా ఒకరిపై ఒకరికి అమితమైన ప్రేమ ఉన్నట్లు స్క్రీన్ పై చూపిస్తున్నారు. మొదట్లో ఇద్దరి మధ్య నిజంగా లవ్ ఉందేమో అన్నంతగా కెమిస్ట్రీని వర్కౌట్ చేశారు. మొన్న మధ్య ఒక స్కిట్ లో అయితే ఏకంగా వారిద్దరి మధ్య పెళ్లి జరిగినట్లుగా కూడా చూపించారు. దీంతో వీరిద్దరి మధ్య లవ్ ట్రాక్ నడుస్తోందని, ఇద్దరు రిలేషన్ లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారంటూ ఎప్పటి నుంచో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఆ పుకార్లపై స్పందించిన ఇద్దరు తాము మంచి ఫ్రెండ్స్ అని ఇంటర్వ్యూలో చెప్పినా సోషల్ మీడియాలో ఈ Varsha Emmanuel రిలేషన్ పై పుకార్లు స్ప్రెడ్ అవుతూనే ఉన్నాయి. ఇక Emmanuel సొంతంగా యూట్యూబ్ ఛానల్ పెట్టి వర్కౌట్ చేస్తున్నాడు. కొద్ది రోజుల క్రితం హైదరాబాద్ లో నూతనంగా ప్రారంభమై ఓ జ్యువెలరీ షోరూమ్ లో Varshaతో కలిసి ఓ వీడియో చేశాడు. మరోవైపు టీవీ షోలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో పలు షాపింగ్ మాల్స్, షోరూమ్స్లలో ఓపెనింగ్లతో బిజీగా ఉంటున్నారు Varsha. హీరోయిన్లను మించిన అందంతో మెరిసిపోయే Varsha సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటారు. ఎప్పటికప్పుడు హాట్ హాట్ ఫోటోషూట్లతో తన ఫ్యాన్స్ కు ట్రీట్ ఇస్తూనే ఉంటుంది Varsha. ప్రస్తుతం జబర్దస్త్ తో పాటు మరికొన్ని షోలోనూ ఇమ్ము Varshaలు కలిసి పాల్గొంటూ అలరిస్తున్నారు. దీంతో ఈ ఇద్దరి మధ్య రిలేషన్ సజావుగానే సాగుతుందని అందరూ అనుకుంటున్న క్రమంలో పెద్ద షాకే ఇచ్చింది Varsha. ఓ ప్రముఖ తెలుగు ఛానల్లో ప్రసారమయ్యే షోలో Varsha Emmanuel పాల్గొన్నారు. ఈ షోలో పాల్గొన్న ఒక్కో జంట ఈ ఏడాది బెస్ట్ మూమెంట్స్ తో పాటు బాధలు కష్టాలను పంచుకోగా Emmanuelతో జరిగిన గొడవ గురించి బయటపెట్టి ఎమోషనల్ అయింది Varsha. 2024వ సంవత్సరం తనకు బ్యాడ్ ఇయర్ అని, ఇలాంటి ఏడాది మరొకసారి తన జీవితంలో రావద్దని కోరుకుంది. మనకి జీవితంలో ఎంతో ఇష్టమైన వ్యక్తితో ఏదైనా చిన్న గ్యాప్ వచ్చిందంటే అసలు తట్టుకోలేమని, ఈ ఏడాది ఇమ్ముకి నాకు లెక్కలేనన్ని గొడవలు జరిగాయని Varsha బయటపెట్టింది. ఇన్స్టాగ్రామ్ లో ఒకరినొకరు బ్లాక్ చేసుకున్నామంటూ Varsha చెప్పడంతో హోస్ట్ సుడిగాలి సుధీర్తో పాటు మిగిలిన జంటలు షాక్ అయ్యాయి. మరి అంతలా వీరిద్దరి మధ్య ఏం జరిగిందో తెలియాలంటే డిసెంబర్ 29 వరకు వెయిట్ చేయాల్సిందే.